మొన్న బాహుబలి సినిమా వచ్చింది. బాహుబలి సినిమాలో రాజమౌళి అనే వ్యక్తి తాడు చెట్టును ఉపయోగించిండు, తాడు చెట్టును చూపెట్టిండు ఆ సినిమాలో. ఆ తాడు చెట్టును ఎక్కి ప్రభాసు ఆ మాహిష్మతి సామ్రాజ్య కోటలోకి పోయిండని చెప్పి చూపెట్టడం ద్వారా గౌన్లో చాలా సంతోషపడ్డారు. గౌన్ల మిత్రులు చాలా సంతోషపడి అయ్యో మా తాడి చెట్టును రాజమౌళి గారు సినిమాలో చూపించారు అని చెప్పి ఆ స్క్రీన్ షాట్లు తీసుకొని వాట్సాప్లల్లో ఫేస్బుక్లలో పెట్టుకొని మా ఇగో చూడుర్రి బాహుబలి సినిమాలో మా తాడి చెట్టు చూపెట్టిరని చెప్పి చాలామంది యువకులు పెట్టుకురు. కానీ ఓ గౌన్ల బిడ్డలారా, ఓ గౌడ్ సన్నలారా, ఒక్కసారి ఆలోచించండి. మాహిష్మతి అనే సామ్రాజ్యాన్ని హస్తగతం చేసుకోవడానికి బాహుబలి అనేవాడికి తాడు చెట్టు అక్కడికి వచ్చింది. కానీ తెలంగాణలో నువ్వు రాజ్యాధికారంలోకి రావడానికి ఈ తాడి చెట్టు నీకు ఎందుకు అక్కడికి వస్తలేదు మిత్రులారా? ఒకసారి ఆలోచన చేయరన్నా. గమ్ముల దగ్గర పైసలు లేక కాదు, విపరీతమైన డబ్బు ఉంది, ఎవరు పెట్టాల్సిన పని లేదు. ఒక్క కళ్ళు సీస పైసలు పక్కకు పెడితే కథమే ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేంత దమ్మున్న సామాజిక వర్గం గౌడ సామాజిక వర్గం. కానీ ఆ గౌడ సామాజిక వర్గాన్ని ఎప్పుడూ చీల్చుతూనే చూస్తూ ఉంటారు. దాంట్లో రకరకాల సంఘాలు పెట్టి రకరకాల నాయకులను కొంతవరకు ఎదిగిచ్చి మళ్ళీ వాళ్ళని దొక్కి మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకొని ఇటువంటి రకరకాల అంశాలు వాళ్ళ ఎదుగుదలకు చాలా అవరోధాలుగా మారినాయి. తెలంగాణలో గౌడ్స్ కనుక అంతా ఒకే మాట మీద ఉంటే దాదాపుగా పదిహేను పదహారు మంది గౌడ్స్ ఎమ్మెల్యేలు ఎవ్వరు అడ్డం పడ్డా ఆగకుండా అసెంబ్లీకి పోగల సత్తా ఉన్నవాళ్ళు. కానీ గౌడ్స్లో ఒకటి ఏంటంటే నమ్మితే వాళ్ళు ప్రాణం ఇచ్చేటువంటి ఆ జాతి. అటువంటి వాళ్ళని ఈ రాజకీయ పార్టీలు అప్పనంగా వాడుకున్నాయి. దాదాపుగా ముప్పై ఐదు లక్షల మంది గౌడ్స్ ఉంటే రెండు లక్షలకు ఒక ఎమ్మెల్యే పెట్టుకున్న కనీసం పద్నాలుగు మంది అయితే ఎమ్మెల్యేలు ఉండాలి కదా. మరి ఆ పది మంది ఎటుపోయి ఇప్పుడు నలుగురే మిగిలిరు అంటే గౌడ్స్ ఓటు ఇతర అప్పర్ సామాజిక వర్గాలకు పడ్డాయి అన్న విషయాన్ని గౌడ్స్ గమనించుకుంటే బాగుంటుంది. భవిష్యత్తులోనైనా ఈ తప్పులు జరగకుండా మీరు కాపాడుకుంటే మంచిది. మీరు ఐక్యంగా ఉంటే పోయేదేముంది తప్ప? మీరు మీరు బతకడం కోసం ఐక్యంగా ఉంటే తప్పు కాదు కదా. రకరకాల సంఘాలు పెట్టి రకరకాల వర్గాలుగా చీలిపోయి ఇట్లా ఉన్నన్ని రోజులు ఈ అగ్రవర్ణ పార్టీలకు ఎంత నయనానందం అవుతుంది ఇది. మీ దాంట్లో ఎంత గొప్ప కళాకారులు, ఎంత గొప్ప కవులు ఉన్నారు. కొంపల్లి వెంకటగౌడ్ గారు ఎంతో మీ చరిత్రను తీసుకొచ్చి బయట పెట్టినారు. బొమ్మగాని ధర్మభిక్షం పుస్తకం రాసిండు. గౌడ మిత్రులారా, మీరు ఒక్కసారి ఈ పుస్తకాన్ని చదవండి, ఎంత అద్భుతమైన పుస్తకం ఇది. బొమ్మ బొమ్మగాని ధర్మభిక్షం ఏ స్థాయిలో పోరాటం చేసిండు, ఒక ప్రభుత్వాన్ని ఒక రజాకారులను కూడా గడగడ వణికించినటువంటి వ్యక్తి బొమ్మగాని ధర్మభిక్షం. అటువంటి పుణ్యపురుషులు పుట్టిన మీ జాతిలో ఇవాళ అనైక్యత అనేది చాలా అది మీ జాతికి మంచిది కాదు. భవిష్యత్తులో మీరు ఇంకా ఆగమయ్యే పరిస్థితి ఉంటుంది. గౌడ సోదరులారా, మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఈ రాష్ట్రంలో ఒక్క కళ్ళు సీస పైసలు పక్కకు పెడితే, ఒకటే పూట మీరు పక్కకు పెడితే యాభై కోట్ల రూపాయలు మీ దగ్గర జమ అవుతాయి. యాభై కోట్లు సరిపోవా మీరు పోరాటం చేస్తేందుకు? అందుకోసమే ఇప్పటి జరిగి ఇప్పటి వరకు జరిగిన తప్పును రిపీట్ కాకుండా మీరంతా ఐక్యంగా ఉండి మీరు మీ సామ్రాజ్యాన్ని నిర్మించుకోవడం కోసం, ఎందుకంటే దయా క్షమాగుణం ఉన్న వర్గం మీది, కింది స్థాయి ప్రజల్లో వాళ్ళతో కలిసిమెలిసి ఉండిపోయి మాల మాదిగా కుమ్మరి కమ్మరి అని జడకుంటా అన్న బావ అక్క చెల్లె అని వరుసలు కలుపుకుంటూ మీరు బతికినటువంటి సామాజిక వర్గం. కాబట్టి రాజకీయంగా కూడా అవే వరుసలు కలుపుకొని మీరు ముందుకు పోతే మరింత ముందుకు పోయే అవకాశం ఉందని చెప్పి నేను ఆకాంక్షిస్తున్న మిత్రులారా. Thank.